నెల్లూరు రురల్ ఇరవై నాలుగవ డివిజన్ జక్కా వెంకయ్య నగరులో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొండా ప్రసాద్, కె పెంచలయ్య, గోను చైతన్య, స్థానిక నాయకులు సాంసన్, బాపనయ్య, పి మౌలి, గోపాల్, కోటయ్య, అమలమ్మ తదితరులు పాల్గొన్నారు.
జక్కా వెంకయ్య గారు ఈ కాలనీ ఏర్పాటుకి చాలా కీలక పాత్ర వహించారు. ఇక్కడ ఒకటికి మూడు సార్లు పేదవాళ్ళు కట్టుకున్న ఇళ్ళని కూల్చివేసి బుల్డోజర్లతోటి, జేసీబీలతోటి ఇక్కడ అడ్డుపడిన నాయకులను కూడా జేసీబీ తొట్టుల్లో కూడా వేసుకొని ముట్టుకుని తీసిపోయారు. అట్లా నిర్బంధాన్ని ఎదుర్కొని ఏర్పాటు చేసుకున్నది ఈ కాలనీ. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్న కాలనీకి పూర్తిగా అండగా ఉండింది జక్కా వెంకయ్య గారు. కాబట్టి జక్కా వెంకయ్య గారి పేరుతో ఏర్పాటు చేసుకున్న ఈ కాలనీని మనం మరింత ప్రయోజనకరంగా ప్రతి ఒక్కరికి కూడా ఉండేటట్టుగా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా ఇక్కడ ఒక ఆఫీసును కూడా ఏర్పాటు చేసుకుని ఇది ఈ ప్రాంత ప్రజలకి ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యల్ని పరిష్కరించుకునే దానికి తగ్గట్టుగా ఈ ఆఫీస్ని మనం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. త్వరలో ఈ ఆఫీస్ పనులు పూర్తి అవుతాయి. పూర్తి అయిన తర్వాత పూర్తి స్థాయిలో మన స్థానిక ప్రజానీకానికి ఈ ఆఫీసును కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్యని పరిష్కరించే దిశగా ఇక్కడ ఉండే కామ్రేడ్స్ పనిచేస్తారని, ఈ కామ్రేడ్స్కి స్థానికంగా ఉన్న ప్రజానీకం మొత్తం కూడా తోడుగా అండగా నిలవాలి, సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రాంత ప్రజల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం సిపిఎం పార్టీ ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందని మీకు అందరికీ కూడా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆయన కాలనీ ఊరికనే మన ప్రభుత్వం ఇస్తే ఉచితంగా వచ్చినటువంటి కాలనీ కాదు. ఈ కాలనీ వెనకాల ఒక పదహారు కేసులు ఉన్నాయి. అట్లాగే మన నాయకులకు సంబంధించి ఇటు ముత్తుకూరు కానీ, వెంకటాచలం కానీ, అట్లాగే పొదలకూరు కానీ అనేక స్టేషన్లో రాత్రి పుగుల్ని నిలబెట్టి ఇక్కడ నాలుగైదు దఫాలు కూడా ఈ యొక్క బుల్డోజర్లు తీసుకొని వచ్చి విపరీతంగా కట్టుకున్నటువంటి పేదవాళ్ళ ఇళ్ళని కూడా తోసేసి పదహారు కేసులతో ఈ కాలనీ నిలబడింది. అప్పుడున్నటువంటి నాయకత్వం ఆ విధమైనటువంటి కృషి చేస్తేనే ఈ జక్కా వెంకయ్య కాలనీలో ఐదు వందల అరవై ఇళ్ళు మన ఆధ్వర్యంలో వేసుకోగలిగాం. అయితే అందరం మనతో ఉన్నారా లేదనేది ఒక ప్రశ్న. ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ ఉన్నటువంటి ఇప్పుడు ఏ కమిటీ అయితే ముందుకు వచ్చిందో పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ అందరూ మాట్లాడుకొని కాలనీ అభివృద్ధికి, ఈ కాలనీ నివాసం ఉంటున్నటువంటి ప్రజలకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలా, మన ఆఫీస్ నిర్వహణ ఏ విధంగా పెట్టుకొని ముందుకు తీసుకెళ్ళాలి, అట్లాగే ఈ కాలనీలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద ఈ కమిటీ ఏ విధంగా పనిచేయాలనేటువంటి ఆలోచనలను కూడా పై కమిటీ సూచనలు సలహా మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ రాబోయే రోజుల్లో పనిచేయాలని చెప్పి ముందుగా తెలియజేస్తున్నాం. అట్లాగే మన ఆఫీస్ దగ్గర మన సిపిఎం పార్టీ జెండా, యువజన సంఘం, సిఐటి జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు ఏదో మేడే సందర్భంగా ఆవిష్కరించాము అని ఈ జెండాని వదిలేస్తే మనం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం నిరంతరం ఈ జెండాని కాపాడుకుంటూ ఈ జెండా కింద పది మంది పేదవాళ్ళు వచ్చే విధంగా సర్వీసు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ విషయం వచ్చినా వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోకుండా ఇటు పై కమిటీ సలహా తీసుకుంటూ స్థానికంగా కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా కలుపుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మహిళా సభ్యులు మన జడ్డ అమలమ్మ రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు మేడే సందర్భంగా మనందరం ఇక్కడ ఒకటిగా కూడి జెండాను ఆవిష్కరించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు నాకు చిన్నప్పుడు గుర్తొస్తుంది, మేము సుందరయ్య కాలనీలోనే స్టార్టింగ్ నుంచి సుందరయ్య కాలనీ ఏర్పడినప్పటి నుంచి మేము అక్కడ ఉన్నాము. మాకు అప్పుడు పార్టీలు అంటే తెలియదు, ఎర్ర జెండా ఒకటే తెలుసు. ఎందుకంటే ఎర్ర జెండానే మాకు ఇల్లు ఇచ్చింది కాబట్టి. ఉదయం ఐదింటికే లేపేసేవారు పాటల సీనన్న. లేపి ఈ జెండాలకి మైదా పూసి దారంతా పురికోసు కట్టి ఒక సంబరంగా ఉండేది. మళ్ళీ ఇది చూస్తుంటే నాకు నైట్ నుంచి అదే గుర్తొస్తూ ఉండేది. కానీ ఈరోజు మాత్రమే కాదు, కానీ ఈ జెండాని ప్రతిసారి ఇట్లాగే జ్ఞాపకం చేసుకునే విధంగా అందరం ఈరోజు ఎలాగ ఏకంగా కూడి ఇక్కడ ఎంత సంబరంగా చేసుకుంటున్నామో సహాయపడిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అలాగే ఈ నెలలో మనకి కాలనీకి సంబంధించి ఇంకా రెండు ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి పుచ్చలపల్లి సార్ వర్ధంతి, రెండు జక్కా వెంకయ్య సార్ వాళ్ళ వర్ధంతి. దాన్ని కూడా ఇలాగే ఘనంగా జరుపుకోవాలని. కానీ ఈ జెండా వల్ల మనం ఎంత లబ్ధి పొందామో చనిపోయే వరకు మర్చిపోకుండా మనకి స్థలాలు అయితే కానీ ప్రతి ఒక్క పరిష్కారం అయితే కానీ దీనివల్ల ఎంతో మనం పొందున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని మనసులో ఉంచుకొని దీని కింద మనం ఎప్పుడు నలుగురిని తీసుకొచ్చే విధంగా ఉండాలని ఈ సమయం ఇచ్చిన కమిటీ వాళ్ళకి, ఇక్కడున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకున్న జరిగింది. అంటే ఈ నెల ఈ నెల పంతొమ్మిదవ తేదీ సుందర వర్ధంతి, ఇరవై తొమ్మిదవ తేదీ జక్క వెంకన్న వర్ధంతి ఉంది కాబట్టి ఆ రోజు ఆఫీసు ఓపెన్ చేసుకోవాలనేది ఇక్కడ మా కమిటీ మేము అనుకున్నాము. అంటే మన పార్టీ పెద్దలు కూడా దానికి అనుకూలంగా చేసుకొని పాత వాళ్ళు కూడా తో కూడా మాట్లాడి వాళ్ళతో కూడా మమ్మల్ని కలుపుకొని ఈ కాలనీని అభివృద్ధి చెందాలని, అంటే ఇరవై తొమ్మిదో తేదీ ఎట్టే పెద్ద ఎత్తున ఉండే ప్రజానీకం మొత్తం పిలిపించుకొని మేము కష్టపడి పనిచేసి ఆఫీసు ఆ రోజు ఓపెన్ చేసుకోవాలని మా కోరిక. దాన్ని మన్నించి మాకు తగిన తోడ్పాటును ఏర్పాటు చేయాలని ఈ దీనికి సంబంధించి మా బాపనయ్య, గోపాలు, ఇంకా మన కోటయ్య, ఇంకా భాష చాలా మంది వచ్చారు. ఇంకా రాని వాళ్ళు కూడా డబ్బులు కూడా ఇచ్చి ఏర్పాట్లు చేశారు. అంటే పాత వాళ్ళు కూడా మాకు అందరి దండగా ఉండి ఇది ఇంకా బాగా జరుపుకొని ఇరవై తొమ్మిదో తేదీకి ఆఫీస్ ఓపెన్ అయ్యేదానికి కృషి చేయాలని కోరుకుంటూ మధ్యలో సెలవు ఏర్పాటు చేసాం.
ఒరే, ఒరే, ఒరే. ఆ. ఆ, కానీ కానీ తీసుకోండి.
ముందు తినండి, తర్వాత తాగుదురా.
నిలుచు
తీసుకురా,
మూగజీవి ఘోషలో కూడా అమ్మా అనే కమ్మని పిలుపు అమ్మయే సృష్టికి ఆది మూలమురా.
మిత్రులారా, ఈరోజు ప్రపంచ కార్మికుల దీక్షా దినం మేడే. మేడేకి ఎంతో ప్రాధాన్యత ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం మే నెల ఒకటవ తారీఖున అమెరికా దేశంలోని చికాగో నగరంలో హే మార్కెట్ ప్రాంతంలో వేలాది మంది కార్మిక వర్గం
ఆ పని కానీ నువ్వు
అనేక దఫాలుగా
దానికి పెట్టేసి
రోజువారీగా ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాము.
నువ్వు బ్యాటరీకి డబ్బులు ఇస్తావు, ఆడికి పోయి అవన్నీ చేసుకుని మూడు గంటలకి సాయంత్రం వచ్చి.
ఎనిమిది గంటలు విశ్రాంతి ఉండాలా, ఎనిమిది గంటలు కుటుంబ సభ్యులతో గడపాలి. ఈ విధంగా ఎనిమిది గంటల పనిదినం కోసంగా పెద్ద ఎత్తున సమ్మె నిర్వహించారు మే ఒకటి తారీఖున. ఆ సమ్మెని విచ్ఛిన్నం చేసేందుకు ఆనాడు పారిశ్రామికాధిపతులు కానీ అట్లాగే ప్రభుత్వం కానీ పోలీసుల్ని ఉసిగొల్పి కార్మికులపైకి లాఠీ చార్జ్ చేయడం మాత్రమే కాకుండా పోలీసు కాల్పులు చేశారు. ఆ కాల్పుల్లో ఏడు మంది కార్మిక నాయకులు చనిపోయారు. ఆ విధంగా చనిపోతూ చనిపోతూ ఒక కార్మికుడు మిగతా కార్మికులకి అప్పీల్ చేస్తూ రక్తంతో తడిసిన తన యొక్క చొక్కాని పైకి ఎగరవేస్తూ, కార్మిక సోదరులారా, ఈ యొక్క పోరాటాన్ని మనం ఆపవద్దు, కొనసాగించాల్సిందే, ఎనిమిది గంటల పని విధానం సాధించి తీరాల్సిందే విధంగా స్లోగన్ ఇచ్చి చనిపోయాడు. వారి యొక్క త్యాగానికి స్ఫూర్తిగా ఆనాటి నుంచి అనేక పెద్ద ఎత్తున కార్యక్రమాలు, పోరాటాలు నిర్వహించి కార్మిక వర్గం రోజుకి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకుంది ప్రపంచవ్యాప్తంగా. అదే పద్ధతిలో మన భారతదేశంలో కూడా సాధించుకోవడం జరిగింది. కార్మిక చట్టాలని అమలు చేసే పద్ధతిలో కూడా ట్రేడ్ యూనియన్ ఉద్యమం ముందుకు సాగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మన దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఆ కార్మిక చట్టాలను మార్పు చేసి తిరిగి గతంలో ఏ విధంగా అయితే ఉందో పన్నెండు గంటలు, పదిహేను గంటలు, పదహారు గంటలు కూడా పనిచేయాల్సిందే, ఆ విధంగా చేసి తీరాల్సిందే విధంగా కార్మిక చట్టాలను కూడా సవరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క విధానాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్మికులు కానీ కర్షకులు కానీ రేపు మే ఇరవై తారీఖు సమ్మెకు కూడా సిద్ధమవుతున్నారు. ఆ సమ్మెకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పూర్తిగా మద్దతుగా ఉంటుంది. కార్మికులు నిర్వహించే అన్ని పోరాటాలకి సిపిఎం అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ మేడే దీక్షా దినం సందర్భంగా యావత్ కార్మిక వర్గానికి, శ్రమజీవులకి అందరికీ కూడా శుభాకాంక్షలు, విప్లవ విప్లవ జయజయలు పలుకుతున్నారు.